చరిత్రాత్మక పాదయాత్ర ముగించుకొని ఈనాడు మన ప్రెస్ క్లబ్లో ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడానికి, ఈ పాదయాత్ర ఎలవేళ అంటే ముదిరాజుల కోసం చేసిన పాదయాత్ర ఎలవేళ ముద్రా చరిత్రలో నిలిచిపోయే విధంగా చేసిన పుష్పక గారికి, వాస్తవంగా ఇవాళ మనం ఏదైతే పోరాటం చేస్తున్నామో అది మనం న్యాయమైన పోరాటం. మనకి ఇలా నిజంగా కూడా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ పోరాటం ముఖ్యంగా ముదిరాజులు చాలా వెనుకబడిన కులాలు, ఇలా చాలా అన్ని కులాల కంటే కూడా ముదిరాజులు చాలా వెనుకబడి ఉన్నారు. ఇవాళ ఒక సమాజానికి వెన్నెముక్కలాగా ఉన్నారు ఇవాళ ముదిరాజులంతా కూడా. ఇవాళ చేపలు పట్టుట్లో కానీ, కూరగాయలు అమ్మడ అమ్మడంలో కానీ, లేకపోతే ఏదైతే చిన్న చిన్న పనులు చేస్తున్నారో, ఇవాళ సమాజంలో కావాల్సిన ఏ పనికైనా కూడా మన ముదిరాజులు లేకుంటే ఇవాళ సమాజం ఒకటేసారి హాల్ట్ వచ్చే పరిస్థితి అలా ఉంది. కానీ మనకు గుర్తింపు లేదు. ఏది గుర్తింపున్నా గుర్తింపు లేకున్నా సమాజంలో ముదిరాజులు మాత్రం ఎలవేళ సమాజం సేవ చేస్తూ మన గుర్తింపు రాకున్నా కూడా మనం ఒక గౌరవంతో ఇలా మనం ముందుకు పోతున్నాం. ఇలా మనం ఎన్నో సంవత్సరాల నుంచి మన గ్రూప్ ఏదైతే ఉందో డి గ్రూపు, ఈ డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చేర్చామని చెప్పి ఎన్నో మార్లు ఎన్నో దశాబ్దాల నుంచి కొట్లాడుతున్నాం. తెలంగాణ ఉద్యమం వచ్చినప్పటి నుంచి కూడా మన పోరాటం కొనసాగుతుంది. తెలంగాణ సాధించుకోగలిగినాం, కానీ మన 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 సమస్య ఏదైతే ఉందో దాన్ని ఇంకా కూడా మనం సాధించుకోలేకపోతున్నాం. తెలంగాణ ఉద్యమంలో ఇలా మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రజలకు ఒక స్ఫూర్తిని చూపెట్టి ఒక దారి చూపెట్టిన అమరవీరులు పోలీస్ కిష్టప్ప గారు. వారు తెలంగాణ వస్తేనే మొత్తం మన ప్రజలంతా కూడా బాగుపడతారు, తెలంగాణలో ముఖ్యంగా మన ముదిరాజ్ బిడ్డలకు ఒక మంచి అవకాశం దొరుకుతుందని చెప్పి భావించిన వ్యక్తి పోలీస్ కిష్టయ్య గారు. మన సం పోలీస్ నేను చనిపోతే కనీసం నేను చనిపోయిన దాని నుంచి అన్నా కూడా సమాజం మేల్కొంటది, మన ముదిరాజుల కోసం మన ప్రభుత్వాలు పని పని మనకు న్యాయం చేస్తుందని చెప్పి ఒక గొప్ప ఆలోచనతోటి ఆనాడు కీర్తి శేషులు పోలీస్ కిష్టప్ప గారు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఇవాళ మనం ఎంతో ప్రతి ఒక్కరి కృషితో మనము ఎంతో స్ఫూర్తితో ఎంతో కష్టపడి మనము తెలంగాణ సాధించుకోవడంలో ముదిరాజుల పాత్ర చాలా పెద్ద పాత్ర. దీన్ని ఎంత పెద్ద పని చేసినా కూడా సమాజంలో మనం ఏం చేసినా కూడా మన గుర్తింపు అనేది ఇవాళటి వరకు రావడం లేదు. చాలా చిన్న సమస్య మనది. డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చేయాలి, ఏ గ్రూప్ ఎందుకు చేయాలి, ఏ గ్రూప్ చేయడం వల్ల మనకు లాభం ఏం జరుగుతుంది అంటే దాదాపు డి గ్రూప్ లో ఉన్న మనకున్న రిజర్వేషన్ సంఖ్య ఏడు పర్సెంట్. దాంట్లో ముఖ్యంగా ఇవాళ ఐదు పర్సెంట్ ఐదు పర్సెంట్ ఏదైతే ఉందో ఇవాళ మున్నూరు కాపులే ఆ రిజర్వేషన్ ను ఇవాళ వాళ్ళ వాళ్ళే అనుభవిస్తున్నారు. అదే విధంగా చాలా మంది డి గ్రూప్ లో వేరే వాళ్ళు ఉన్నారు, ఎవరైతే దర్జీలు ఉన్నారో వాళ్ళు ఉన్నారో చాలా మంది వాళ్ళకే అవకాశాలు తగ్గుతున్నాయి. కానీ ముదిరాజులకు ఏదైతే అవకాశాలు తగ్గాలో కేవలం పాయింట్ ఫైవ్ పర్సెంట్ అవకాశాలు తగ్గుతున్నాయి. అదే కాక డి గ్రూప్ లో ఉన్న సంఖ్య అరవై ఆరు లక్షలు, అదే ఏ గ్రూప్ అయితే అదే ఏడు పర్సెంట్ ముప్పై లక్షల జనాభా ఉంది. ఆ ముప్పై లక్షల జనాభాలో మనను డి గ్రూప్ లో నుంచి ఏ గ్రూప్ చేస్తే మాకు మంచి అవకాశాలు దొరుకుతాయి. మేము ఎవరైతే ఇప్పుడు ఏ గ్రూప్ లో ఉన్నారో వాళ్ళ అవకాశాలు గుంజుకొని మాకు అవకాశం ఏమని మేము ఎవరిని కోరుతలేము. కేవలము ఏదైతే ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఉందో దాన్ని eight point five percent reservation చేసి చేస్తే ఆ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్లో మాకు చాలా లాభం జరుగుతుందని చెప్పి ఎన్నో సార్లు ఇవాళ మేము ప్రభుత్వంతో చెప్ప చెప్పడం జరుగుతుంది. ఎన్నో సుప్రీంకోర్టులో కూడా కేసు కొట్లాడడం జరిగింది. సుప్రీంకోర్టులో కేసు కొట్లాడిన తర్వాత ఇది హైకోర్టులో కూడా హైకోర్టు మ్యాటర్ హైకోర్టులో చూసుకోమన్నది. హైకోర్టు వాళ్ళు కూడా చాలా స్పష్టంగా ఇది స్టేట్ గవర్నమెంట్ కు సంబంధించిన మ్యాటర్ కాబట్టి ఇది బీసీ కమిషన్ నిర్ణయం చేయాలని చెప్పి ఇలా చేస్తున్నారు. దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి ఇవాళటి వరకు కూడా పది సంవత్సరాలు అయిపోయింది. ఇంతవరకు కూడా బీసీ కమిషన్ చిన్న నిర్ణయం తీసుకుంటే మన బతుకుల్లో చాలా మార్పు వస్తుంది. కానీ ఈనాడు ఆ బీసీ కమిషన్ ఏ ప్రభుత్వం కూడా మన పైన శ్రద్ధ ఉంచడానికి ఎవరు కూడా అనుభవం చూపిస్తలేరు మన మీద. ఎందుకంటే వాళ్ళకు ఒకటి తెలిసిపోయింది, ముదిరాజులకు చేసినా చేయకున్నా వీళ్ళంతా కూడా మన ఓట్లేస్తారు, మన గెలిపిస్తారు. వీళ్ళు వీళ్లకు ఐక్యత లేదు, రేపు వీళ్ళు ఏం చేసినా కూడా ఏం చేయలేరు, వీళ్ళు ఏది కా వీళ్ళతోటి ఏది కాదు, వీళ్ళని మనం ఎట్లా ఉపయోగించుకోవాలనో అట్లా ఉపయోగించుకోవాలని చెప్పి ఇలా అన్ని ప్రభుత్వాలు ఇవాళ అన్ని మన దిక్కు ఎవరు కూడా ముందుకు వచ్చే విధంగా లేరు. ఇలా మనం ఒకసారి ఆలోచన చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఎన్నికల వాగ్దానంలో తప్పకుండా మేనిఫెస్టోలో ముదిరాజులను డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చేస్తామని చెప్పడం జరిగింది. అదే విధంగా ఎన్నో సార్లు టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా వారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ముదిరాజుల గురించి మాట్లాడలేదు. కానీ వాళ్ళ ప్రభుత్వం నుంచి దిగిపోయిన తర్వాత ఇవాళ మేము ముదిరాజుల గురించి మాట్లాడతారు. ముదిరాజులకు ఒక సీటు అని టిఆర్ఎస్ పార్టీ ఇవాళ ముదిరాజుల మీద ప్రేమ, దొంగ ప్రేమ చూపిస్తుంది. ఇవాళ పెద్ద సంఖ్యలో ముదిరాజులు ఉన్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. అదే విధంగా ఏదైతే ప్రభుత్వం మనకు హామీ ఇచ్చిందో డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చేస్తామని చెప్పి ఇంకా ఎప్పుడు చేస్తారు రిజర్వేషన్లు, పదిహేను నెలలైంది, ఇంకా మా రిజర్వేషన్లు మాకు ఎప్పుడు ఇస్తారని చెప్పి అడగాల్సిన సమయం కూడా వచ్చింది. అన్ని అవకాశాలు పోయిన తర్వాత ముఖ్యంగా జూన్, జూలై, ఆగస్టులో మాకు చాలా ఎగ్జామ్స్ జరుగుతాయి. ఆ ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఇప్పుడే మన పిల్లలంతా కూడా అప్లై చేసుకోవడం జరుగుతుంది. ఏ గ్రూప్ ఈ టైంలో ఇస్తేనే మాకు లాభం జరుగుతుంది, లేకపోతే మాకు నష్టం జరుగుతుంది. ఇప్పటికే ఎన్నో సంవత్సరాలు మాకు నష్టం జరిగింది, ఇప్పుడు ఇంకా నష్టం, పెద్ద నష్టం జరుగుతుంది. కాబట్టి మా గురించి ఒక్కసారి ఐదు నిమిషాలు ఆలోచన చేయాలని చెప్పి ప్రభుత్వాలను అడిగే నాయకులు ముదిరాజ్ కమ్యూనిటీలో లేరు. వాస్తవంగా ఇవాళ మనందరి కోసం ఒక పెద్ద ఎత్తున ఒక పెద్ద సంకల్పంతో ఇవాళ పుష్పక్క గారు పాదయాత్ర చేసిండ్రు. పాదయాత్ర యాదగిరిగుట్ట నుంచి హైదరాబాద్ కు ప్రతి ఒక్క ముద్రలను కనువిప్పు చేయాలని చెప్పి, అదే విధంగా ప్రభుత్వాన్ని కనువిప్పు చేయాలని చెప్పి ఇలా వారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో చాలా గొప్ప నిర్ణయం. వారికి నేను నిజంగా కూడా చేతులెత్తి నిజంగా కూడా వారికి అభినందిస్తున్నాను. ఒక మహిళ ఇలా వారు అన్ని జీవితంలో అన్ని అనుభవించిన, అన్ని చూసింది. ఇవాళ ఒక రిటైర్మెంట్ ఉండి రిటైర్మెంట్ తీసుకోవాల్సిన మహిళ, వారికి ఇవాళ డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ కు వారికి ఏమి లాభం చేయదు. కానీ ఇవాళ నా ముదిరాజు బిడ్డలు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్లకు లాభం కావాలి, నా ముదిరాజు సోదరులకు లాభం కావాలి, నా ముదిరాజు పిల్లలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళకు లాభం జరగాలి. రాజకీయంగా, చదువులు అన్ని విధాలుగా ఏ గ్రూప్ వస్తే మాకు లాభం జరుగుతుందని చెప్పి ఏదైతే మనము నాలుగు దశాబ్దాల నుంచి కొట్లాడుతున్నామో ఏ గ్రూప్ కోసం ఆ ఆ దిశలో చేయాలని చెప్పి ఒక ధైర్యమైన నిర్ణయం తీసుకొని మనందరినీ మన అందరి ముదిరాజులను కనివిప్పే విధంగా మన అందరికి నిజంగా కూడా మీరంతా పండుకున్నారు, మీరు ఇంత యువకులు ఉన్నారు, ఇంత అందరు ఉన్నారు కూడా ఇవాళ ఎవరు కూడా ఆలోచన చేసలేరు. ఇవాళ ఆలోచన చేయండి అని చెప్పి మన అందరికి కనువిప్పు చేసేందుకు కూడా మీకు మరొకసారి అభినందనలు తెలుపుతున్నానమ్మా. నేను నిజంగా కూడా ఇవాళ మీరు తీసుకున్న ఏదైతే నిర్ణయం ఉందో ఇది మామూలు నిర్ణయం కాదు. ఇవాళ ప్రభుత్వాలు ప్రభుత్వాన్ని కనువిప్పు చేసే విధంగా మీ ఎంబడి కొంతమందే నడవచ్చు, మీ మీ ఎంబడి కొంతమందే ఉండొచ్చు. కానీ ఏదైతే ఏదైతే మీరు చేసిన సాహసం ఉందో మొత్తం ముదిరాజ్ సమాజానికి, మొత్తం బీసీ సమాజానికి, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో బీసీల పట్ల బీసీల గురించి ఆలోచన చేసే వ్యక్తులకు ఈ మెసేజ్ అనేది వెళ్ళిపోయిందమ్మా. తప్పకుండా మీరు తప్పకుండా ముదిరాజులు ఎప్పుడు కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. మీరు తీసుకున్న మీరు తీసుకున్న చర్య ఎప్పటికీ కూడా ఎవరు కూడా మర్చిపోలేని విధంగా, అదే విధంగా ఇవాళ మీరు చేసిన పాదయాత్రను దీన్ని ఇదే విధంగా ముందు తీసుకుపోయే విధంగా మనము ఒకసారి పుష్పపూజతోటి మనం కూడా ఆమెతోటి కలిసి కొన్ని గ్రామాల్లో కూడా మొట్టమొదటిగా మహబూబ్ నగర్ జిల్లాను మనం ముందుకు తీసుకో ముందు తీసుకొని ఆ తర్వాత మెదక్, ఎందుకంటే ముదిరాజు ఈ ప్రాంతంలో ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇక్కడ నుంచి మహబూబ్ నగర్ ప్రాంతంలో గ్రామ గ్రామానికి ఒక ఇరవై మంది ఇరవై ఐదు మంది తోటి ప్రతి గ్రామంలో తిరుగుతూ కూడా చాలా బాగుంటది, మన గవర్నమెంట్ కూడా కన్నిప్పే విధంగా ఉంటదని చెప్పి మనవి చేస్తున్నాను. అదే విధంగా ఇవాళ ప్రభుత్వాల మీద ఒత్తిడి తేకపోతే మన గురించి ఆలోచన చేసేటోళ్ళు ఎవరు లేరు. ఇవాళ ఇవాళ ఏ ప్రభుత్వమైనా ముదిరాజులు రాజకీయంగా ఎదిగితే మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి ముదిరాజులు కేవలం ఓట్లు ఓట్లు వేసుకునే మిషన్ లాగానే వాడుకుంటున్నారు తప్పితే ముదిరాజులకు మాత్రం ఎవరు కూడా న్యాయం చేసే విధంగా ఇలా పనిచేస్తలేరు. కాబట్టి మిత్రులారా, మీ అందరికీ నేను ఒకటే మనవి చేస్తున్నా, ఏదైతే పుష్పక్క తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని మనం అందరం కూడా బలపరుస్తాం, ఆమెతోటి కదం కదం కలుపుదాం, మొత్తం మొత్తం ముదిరాజులను మేల్కొల్పాం. మనం మనం ఏదైతే డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ ఉందో అది సాధించుకునే విధంగా మనం ముందుకు పోదాం. ఎందుకంటే ఇవాళ మనకు ప్రభుత్వం మాట ఇచ్చింది, తప్పకుండా చేసే అవసరం ఇవాళ ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం తప్పకుండా చేస్తది, కానీ మనము ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చే విధంగా మనం పనిచేస్తలేం. కాబట్టి మనం అంతా కూడా ఏదో ప్రభుత్వం ఇస్తుందిలే, మాట ఇచ్చింది ఇస్తుందిలే అంటే కాదు, మనమంతా కూడా మన ప్రయత్నం అంటూ మన వంతంటూ ఏ విధంగా అయితే పుష్పక్క చేసిందో ఆ విధంగా మనం కూడా చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నా. అదే విధంగా మీకు ఒక ఈ ఒక ఉదాహరణ కూడా చెప్తా. ఆనాడు ఏనా డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ మనం అడిగినప్పుడు మనం రిజర్వేషన్ క్యాన్సిల్ అయ్యా సుప్రీంకోర్టులో పడ్డది. అప్పుడే రాజశేఖర్ రెడ్డి గారు ముస్లింలకు కూడా పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఆ వాళ్ళది కూడా రిజర్వేషన్ కోర్టు మళ్ళీ కొట్టేయడం జరిగింది. కొట్టేస్తే రాజశేఖర్ రెడ్డి గారు ముస్లింలకు అందరికీ కూడా వాళ్లకు ఓట్లు చాలా ఉన్నాయి, వీళ్ళకు మనం క్యాన్సిల్ చేస్తే వాళ్ళు పెద్ద గలమిప్పే అవకాశం ఉందని చెప్పి వాళ్ళకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఆర్డినెన్స్ ద్వారా చేయడం జరిగింది. ఆ ఫోర్ పర్సెంట్ ఆర్డినెన్స్ తీసుకురావడం వల్ల ఇవాళ వాళ్ళు దాదాపు అది ఆర్డినెన్స్ వచ్చి దాదాపు పదేళ్ళు అవుతుంది రిజర్వేషన్ వాళ్ళకి కల్పించి. ఆ పదేళ్ళ లోపట ఇవాళ దాదాపు ముప్పై లక్షల మంది ఐఏఎస్ ఆఫీసర్ I ముప్పై లక్షల మంది పిల్లలకు లాభం జరిగింది. దాంట్లో కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, group one, group two, group three, group four ఎన్నో ఉద్యోగాల్లో వాళ్ళకి లాభం జరిగింది. మనకి అలా మనం అడుగుతున్న సమస్య ఏంది? చాలా చిన్న సమస్య. మేము రాష్ట్రంలో ఇంత పెద్ద జనాభా ఉన్నా కూడా మాకు రాజాధికారంలో మాకు వాటా లేకపోయినా కూడా, దేంట్లో కూడా మాకు వాటా లేకపోయినా కూడా మేము అడిగే చాలా చిన్న సమస్య డి గ్రూప్ లో నుంచి తీసి ఏ గ్రూప్ లో వేసి ఏ గ్రూప్ లో ఉన్న వారికి కూడా వారికి కూడా ఇబ్బంది కలగకుండా కేవలం ఒక one point five percent two percent ఆ రిజర్వేషన్ యాడ్ చేస్తే ఆ రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఆ ఏ గ్రూప్ లో చేరిస్తే మాకు మాకు మా పిల్లలకు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. మేము కూడా సమాజంలో గౌరవంగా బతకగలుగుతాం. మేము కూడా ఎన్నో ఉన్నతమైన పదవుల్లోకి పోయి మా పిల్లలను ఒక మంచి చదువుకునే అవకాశం కలిగించుకుంటామని చెప్పి ఎందుకు మాకు రిజర్వేషన్ కావాలంటే పూర్వం నుంచి మేమంతా కూడా చాలా వెనుకబడి ఉన్నాం. మాకు చదువు లేదు, మేము పండ్లు అమ్ముకుంటున్నాం, పూలు అమ్ముకుంటున్నాం, అన్ని చిన్న చిన్న పనులు చేస్తున్నాం. కాబట్టి చదువుకు మేము చాలా దూరం ఉన్నాం. కాబట్టి మాకు రిజర్వేషన్ చాలా ఆవశ్యకత. మీకు రిజర్వేషన్ లేకపోతే మీరు చదువుకోలేరా అంటే రిజర్వేషన్ లేకుండా నిజంగా కూడా చదువుకోలేం. ఎందుకంటే మాకు ఆ సోయి లేదు, చదువుకునే సోయి లేదు, మా తాతలు ముత్తాతలు చదువుకోలేదు. ఇలా రిజర్వేషన్ ఉంటేనే మేము ముందుకు పోగలుగుతాం. కాబట్టి ఇలా రిజర్వేషన్ ఆవశ్యకతను ఇలా ప్రభుత్వానికి తెలియజేసి రిజర్వేషన్ సాధించాలి. పుష్పక్క బాటలోనే అందరం నడవాలి. నిజంగా కూడా మరొకసారి పుష్పక్కకు పుష్పక్క చేసిన ఏదైతే ఉందో ముదిరాజ్ చరిత్రలో తప్పకుండా నిలిచిపోతుందని చెప్పి భావిస్తూ నాకు ఈ అవకాశం కలిగించిన వేదికకు కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను.